అందుకే ఇవాళ ఈ మంచి కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా నుంచే మొదలు పెట్టాలని ఇవాళ ఇక్కడ మొదలు ఇక్కడ వచ్చినప్పటి నుంచి స్థానిక శాసనసభ్యులు వెంకట్రావు గారు గాని ఓడెం వీరయ్య గారు గాని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు గాని ఐదు గ్రామాల గురించి చెప్తున్నారు తుమ్మల గారు రాములవారి గుడి అభివృద్ధి గురించి చెప్తున్నారు అదే విధంగా గోదావరి జలాలు మీకు ఉప్పొంగి మీ ఊరు వస్తున్నాయి మీకు రీటైనింగ్ వాళ్ళు కట్టాలని ప్రభుత్వం వచ్చిన మొట్టమొదట టెండర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ ప్రాంతానికి మంజూరు చేసి మీకు ఒక రీటైనింగ్ వాళ్ళు కట్టడానికి ఐదు వందల పైచిల్కు కోట్ల రూపాయలు ఇలా మంజూరు చేయడం జరిగింది ఎందుకంటే మీ కష్టాలు తెలిసిన ప్రభుత్వంగా మీ కష్టాలు తీర్వాల్సిన బాధ్యతతోనే ఇలా కార్యక్రమాలు తీసుకున్నాం అందుకే మిత్రులారా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే ఈరోజు గ్రామాలలో పేదవాళ్ళు ఉన్నారు కానీ మరి ఆ ఇల్లా రెండేళ్ళ పిల్లగాడు ఇవాళ ఇరవై ఐదేళ్ళకు వచ్చిండు పెళ్ళయింది ఆయనకు కూడా పిల్లలయ్యే పరిస్థితి వచ్చింది మరి తల్లిదండ్రులు పిల్లలు పెళ్ళైన కుటుంబం పెద్దగా పిల్లలకు కూడా సొంత ఇండ్లు కావాల్సిన పరిస్థితి పేదవాళ్ళు పిల్లలకు పెళ్లి వాళ్ళు కూడా ఆత్మగౌరవంతో బ్రతకాలని ఆలోచన చేస్తూ అందుకే ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చి పేదవాళ్లకు ఇవాళ అందుబాటులోకి మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చింది మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ప్రభుత్వం వచ్చి తొంభై దేశంలో ఏ మూలకెళ్ళినా అనా పైసా ఖర్చు లేకుండా ఇవాళ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇప్పటికీ దాదాపుగా పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఇరవై నాలుగు కోట్ల పైచలకు ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది అదే విధంగా